అందరికీ నమస్తే అండి. దాదాపుగా 14 నెలలు అయింది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 14 నెలల కాలంలో నిజానికి రాజకీయంగా అన్సీజనే, కానీ మన రాష్ట్రంలో మాత్రం ఎప్పుడూ పొలిటికల్ సీజన్గా ఉన్నట్టే రకరకాల యాక్టివిటీస్, కార్యక్రమాలు, చైతన్యం ఉండదన్నమాట. అందుకే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఎప్పటికప్పుడు పరిణామాలు, పరిస్థితులు మారిపోతున్నాయి. బలాలు, బలహీనతలు బయటకు వస్తున్నాయి. పార్టీల బలాలు కూడా తారుమారు అవుతున్నాయి. సో ఈ క్రమంలోనే మన రాష్ట్రంలో ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ పార్టీల బ్యాలెన్సింగ్, బలాబలాలు ఎలా ఉన్నాయి అనేది మనం కొంచెం మరీ సూక్ష్మ స్థాయిలో కాదు కానీ పైపైన అలా టచ్ చేస్తే, ఇప్పుడు ఈ వీడియోలో మనం ఉమ్మడి ప్రకాశం జిల్లా చూద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా కంటే ఈ ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా వరకు చూద్దాం. ఆ తర్వాత బాపట్ల జిల్లా లెక్కల్లోకి వెళ్దాం. సో ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి 8 నియోజకవర్గాలు: ఒంగోలు, కొండపి, సంతనూతలపాడు, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, దర్శి, ఎర్రగొండపాలెం, ఇవన్నీ కూడా. సో ఇక్కడ నేను హెడ్డింగ్లో పెట్టినట్టే వైసీపీ లేస్తోంది అనేది కొంత వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇతర జిల్లాల కంటే కడప, నెల్లూరు, ప్రకాశం అండ్ కర్నూలు ఈ 4 జిల్లాల్లో లేచింది, బాగానే లేచింది. సో పర్టికులర్గా ఇక్కడ ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి లేచింది అని చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ వైసీపీకి లీడర్షిప్ బాగుంది, మంచి లీడర్షిప్ కుదిరింది. ఇక్కడ ఓట్ బ్యాంక్ బాగానే ఉంటుంది. మొన్నంటే విపరీతమైన గాలి ఉంది కాబట్టి, విపరీతమైన కూటమి గాలి వీచింది కాబట్టి, వైసీపీ వ్యతిరేక గాలి వీచింది కాబట్టి ఈ జిల్లాలో బలమైన సీట్లు కూడా వైసీపీ కోల్పోయింది. గిద్దలూరు, మార్కాపురం లాంటి బలమైన సీట్లు కూడా వైసీపీ కోల్పోయింది. కానీ బలం అలాగే ఉంది, గాలి మాత్రమే అటు మళ్ళింది. సో ఇప్పుడు ఈ 14 నెలల్లో ఎలా ఉంది పరిస్థితి అంటే, ఇక్కడ గతంలో అంటే 2024కు ముందు ఈ జిల్లాలో టీడీపీలో ఐక్యత కనిపించింది. నాయకులు ఏ కార్యక్రమం చేయాలన్నా సరే అందరూ కలిసి మాట్లాడుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు ఐక్యత అలాగే ఉన్నప్పటికీ నియోజకవర్గాల వారీగా కేడర్లో ఉన్న అనిశ్చితి, నిరాశ కారణంగా, గ్రౌండ్ లెవెల్లో కొన్ని నియోజకవర్గాల్లో మరీ కక్కుర్తితో కూడిన అవినీతి కారణంగా, వసూళ్ల కారణంగా కొన్ని నియోజకవర్గాల్లో బలహీనపడుతున్నారు. ఈవెన్ ఈ మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను పిలిపించుకొని క్లాస్ పీకుతున్నప్పుడు లేదా వాళ్ళ పనితీరు మీద రివ్యూ చేసినప్పుడు ఫస్ట్ ఈ జిల్లాలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలని, మార్కాపురం ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారిని అండ్ గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారిని పిలిపించి మాట్లాడారు. ఎందుకంటే ఈ జిల్లాలో పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని బాబు గారి దృష్టికి కూడా వెళ్ళింది.
పైగా ఇక్కడ వైసీపీలో బాలినేని గారు లేరు డిస్టర్బ్ చేయడానికి. గతంలో అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు జిల్లా మొత్తం తన గుప్పిట్లో పెట్టుకునే వాళ్ళు, డిస్టర్బ్ చేసేవాళ్ళు. ఎక్కడికక్కడ కోఆర్డినేషన్ ఫెయిల్యూర్ ఉండేది, కొత్త నాయకత్వాన్ని ఎదగనిచ్చేవారు కాదు. కానీ ప్రస్తుతానికి ఈ జిల్లా మొత్తం బూచేపల్లి గారి చేతుల్లో ఉంది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు సీనియర్ పొలిటీషియన్, సీనియర్ ఎమ్మెల్యే. వాళ్ళ ఫాదర్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, జిల్లాలో పట్టుంది. వాళ్ళ మదర్ వెంకయ్యమ్మ గారు ప్రస్తుతానికి జడ్పీ చైర్మన్గా ఉన్నారు. అండ్ ఆయన కూడా దర్శి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ పక్కనే ఎర్రగొండపాలెంలో చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు plus ZP chairman seat YCP ఖాతాలో ఉంది. బూచేపల్లి గారికి కేవలం దర్శి ఎమ్మెల్యేగా దర్శి మీదే కాకుండా ఆ పక్కన సంతనూతలపాడు మీద పట్టుంది, ఎర్రగొండపాలెం అండ్ మార్కాపురం నియోజకవర్గాల్లో కూడా పట్టుంది, సొంత క్యాడర్, సొంత వర్గం ఉంది. సో ఇప్పుడు జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఆయనకి ఇచ్చిన తర్వాత, జిల్లా మొత్తం ఆయన లీడ్ చేయడం ప్రారంభించిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు? వైసీపీ నుంచి బయటకు వచ్చాక ఆయన ఈ జిల్లాలో వైసీపీని ముక్కలు చేయడం ప్రారంభించారు. సో వైసీపీలో తన వర్గాన్ని, తన సొంత వర్గాన్ని జనసేనలోకి చేర్చి జనసేనని బలోపేతం చేద్దాము, వైసీపీని విచ్ఛిన్నం చేద్దామనే ప్రయత్నం మొదలుపెట్టారు. బూచేపల్లి గారు దానికి అడ్డుకట్ట వేస్తూ కొన్ని చోట్ల ఈవెన్ తెలుగుదేశం పార్టీ బలమైన మెజార్టీలతో గెలిచిన నియోజకవర్గాల్లో కూడా తను చాప కింద నీరులాగా సైలెంట్ వర్క్ చేస్తూ వస్తున్నారు. సో ప్రస్తుతానికి ఇక్కడ వైసీపీలో కోఆర్డినేషన్ ఉంది, వైసీపీ నాయకత్వం బాగానే ఉంది. ఇప్పుడు జిల్లా కోఆర్డినేషన్ బాధ్యతలు కూడా కారుమూరి నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. ఆయన కూడా ఏ కార్యక్రమం ఉన్నా తరచూ అటెండ్ అవ్వడం అండ్ ఇక్కడ నాయకులందరితో కూడా సమన్వయం చేసుకొని మాట్లాడడం, అక్కడ పశ్చిమ ప్రకాశంలో కీలకమైన బీసీ అండ్ రెడ్డి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ అలా బ్యాలెన్స్ చేస్తున్నారనమాట. సో నేను అందుకే ఈ 14 నెలల్లో నెల్లూరు, కడప, కర్నూలుతో పాటు ప్రకాశం జిల్లాలో కూడా వైసీపీ లేస్తోంది. దానికి కారణాలు తెలుగుదేశం పార్టీ చెప్పుకున్నాం కదా, టీడీపీలో ఉన్న గ్రౌండ్ లెవెల్లో పేరుకుపోయిన అవినీతి, అనిశ్చితి, కోఆర్డినేషన్ ఫెయిల్యూర్స్ అవి. సో ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గం యాక్చువల్లీ టీడీపీ గెలిచింది చాలా తక్కువ మెజార్టీ. అక్కడ మొదటి నుంచి వైసీపీకి strong vote bank, strong political pillars ఉంటాయి. సో అక్కడ ప్రస్తుతానికి వైసీపీ బాగానే ఉంది. అశోక్ రెడ్డి గారికి కూడా ఆ పరిస్థితి తెలుసు. అందుకనే ఆయన బ్యాలెన్స్ చేస్తూనే మళ్ళీ వైసీపీకి అవకాశం లేకుండా తను ఏ ఏ వర్గాల్లో టీడీపీ మైనస్, తను ఏ ఏ వర్గాల్లో మైనస్ అనేది తెలుసుకొని, ఎందుకంటే అశోక్ రెడ్డి గారు 2019లో భారీ తేడాతో ఓడిపోయారు. 2024లో అంత గాలిలో కూడా స్వల్ప మెజార్టీతో గట్టెక్కారు. మళ్ళీ ఆ పరిస్థితి ఉండకూడదంటే ఇక్కడ రూట్ లెవెల్లో పాలిటిక్స్ని మార్చాలి. సో అక్కడ ఉన్న బలాన్ని కాపాడుకోవడానికి వైసీపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది.
లాస్ట్ ఎలక్షన్లో కాస్త క్యాండిడేట్ మైనస్ ఏమో. అండ్ మార్కాపురం నియోజకవర్గంలో కూడా లోకల్ ఎమ్మెల్యే మీద ఉన్న కొంత వ్యతిరేక ఆరోపణలు అండ్ వ్యతిరేక ప్రభావం, మౌత్ టాక్ ఎక్కువగా ఉన్న కారణంగా ఇక్కడ కూడా వైసీపీ కాస్త క్రమక్రమంగా బలపడుతుందన్నమాట. సో ఓవరాల్గా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం చూసుకుంటే మొత్తం సంతనూతలపాడుతో కలుపుకుంటే 8 నియోజకవర్గాలు ఉంటే 4 నుంచి 5 నియోజకవర్గాల్లో వైసీపీ పట్టు సంపాదించింది అని చెప్పుకోవచ్చు. ఒంగోలు నియోజకవర్గంలో మాత్రం కొంచెం టైం పడుతుంది. ఇక్కడ ప్రస్తుతానికి జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అండ్ కొండపి విషయంలో కూడా వైసీపీకి కాస్త టైం పడుతుంది మళ్ళీ పట్టు నిలుపుకోవడానికి. కొండపిలో సురేష్ గారు పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. ఈవెన్ అక్కడ క్యాడర్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, ఎవరికి అందుబాటులో రావట్లేదు, ఆయన పార్టీలో ఉంటారో లేదో కూడా క్యాడర్ కూడా డౌటే. ఈవెన్ ఒంగోలు ఏమో ప్రస్తుతానికి రవి గారి చేతుల్లో పెట్టారు, చుండూరు రవి గారి చేతుల్లో ఉంది. సో ఆయన సైలెంట్ వర్క్, గ్రౌండ్ వర్క్ బాగానే చేస్తున్నారు. ఇంకా కొంచెం టైం పడుతుంది అన్నమాట. Thank you.